ఉన్నారు? బాగున్నారా సిస్టర్? త్రీ పీస్ సెట్స్ అయితే చాలా మంది అడుగుతున్నారు సిస్టర్. ఈ రోజు కూడా ఒక నాలుగు డిజైన్స్ అయితే పెడుతున్నానండి. నాలుగే నాలుగు సెట్లు వచ్చాయన్నమాట. అది వచ్చి స్మాల్ వీడియో పెడుతున్నాను, చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. ఈ వీడియోలో వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా రీజనబుల్ కాస్ట్, ఎవరు మిస్ అవ్వద్దు. చాలా సూపర్గా ఉన్నాయి. ఇందులో ఒక మూడు సెట్లేమో డబల్ ఎక్స్ఎల్ పెడుతున్నాను, ఒక రెండు సెట్లేమో కాంబోస్ పెడుతున్నానండి. చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఏ డ్రెస్ అయినా తీసుకోవచ్చు. చాలా హెవీ క్వాలిటీ బ్రాండెడ్ అండి ఇది. ఈ నెక్ చూడండి, ప్యాటర్న్ ఎంత బాగుందో, మొత్తం మగ్గం వర్క్ అండి. చూడండి ఎంత బాగుందో, తేనె పూసలతో హ్యాండ్ వర్క్ అండి. చాలా సూపర్ గా ఉంది. ఇది కాంబో సైజ్ చూద్దాం. ఎక్సెల్ ఉందండి. ఎక్సెల్ అంటే ఎమ్ ఎల్ ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి. కాంబో సేమ్ పీస్ మీకు ఎం ఉన్నా ఎం కావాలంటే ఎం ఉంది, ఎల్ కావాలంటే ఎల్ ఉంది, ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్ ఉంది. మనకి పాయింట్ కూడా మంచి ఫ్రీ సైజ్ అయితే ఇచ్చారండి. చూడండి, వైట్ ఆఫ్ వైట్ అండి. ఇది చాలా బాగుంది. అలాగే ఫ్యాబ్రిక్ వచ్చేసి మస్లిన్ ఫ్యాబ్రిక్ సిస్టర్. మనకి వాష్ పడితే షింక్ అవ్వటం కానీ అట్లా ఏమి ఉండదు. కరెక్ట్ సైజ్ తీసుకోవచ్చు. దీనికి చున్నీ వచ్చేసి చాలా హైలైట్ అండి. చున్నీ చాలా బాగుంది. చున్నీ చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్ అంటే సూపర్గా ఉంది. వైట్ కాంబినేషన్ చూడండి ఎంత లుక్ సూపర్గా ఉంది అసలు. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. పీస్ చూడండి ఎంత హైలైట్గా ఉందో. కాలర్ నెక్ అండి, ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉంది బాగా. చూడండి దీని ఫోటో వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. కాలర్ నెక్ సూపర్గా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్గా ఉంది. అలాగే పాయింట్ కూడా చూడండి, పాయింట్ కూడా చక్కగా బార్డర్ అయితే ఇచ్చారు. ఇది వర్క్ అండి, చూడండి హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారు. కాస్ట్ ఎనిమిది వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ఇది సైజ్ వచ్చేసి ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఎస్ ఎమ్ ఎల్ ఇదిగోండి చూడండి. ఇది వచ్చేసి చున్నీ అండి. దీనికి ఓన్లీ ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు అయితే తీసుకోండి. చూడండి కాస్ట్ ఎనిమిది యాభై ఫ్రీ షిప్పింగ్ విత్ లైనింగ్ అండి. లైనింగ్ ఉంటుంది. Collar neck hundred percent lining ఉంటుంది, ఫుల్ లైనింగ్. చూడండి ఎంత బాగుందో పీస్. ఎస్ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కొంచెం చిన్న సైజ్ వచ్చింది సిస్టర్, కానీ పెద్ద సైజ్ కూడా ఉంది. ఒక్క పీసే చిన్నది వచ్చింది. థర్టీ సిక్స్ మెజర్మెంట్ ఉందండి. ఇది ఎస్ వాళ్ళే తీసుకోండి. ఎం సైజ్ కూడా ఉంది, ఎం సైజ్ కూడా ఉంది. ఎందుకంటే రెండు రెండు కట్టలు వచ్చాయండి దీంట్లో. చూడండి ఇది పాయింట్.
సిస్టర్. ఇది కరెక్ట్గా డబల్ ఎక్స్ఎల్కి ఎక్స్ఎల్కి మధ్యలో ఉందండి. ఫార్టీ త్రీ మెజర్మెంట్ ఉంది. ఇప్పుడు నన్ను చూసారు కదా, నా పర్సనాలిటీ ఉన్న వాళ్ళు తీసేసుకోవచ్చు అండి. నాలా ఉన్న వాళ్ళు సెట్ అయిపోద్ది కరెక్ట్గా. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి విత్ లైనింగ్. సూపర్ అంటే సూపర్గా ఉందండి డ్రెస్ చూడండి. ఇది వచ్చేసి పాయింట్ అండి. పాయింట్ కూడా మంచి ఫ్రీగా అయితే ఇచ్చారు, సరిపడా ఉంటుంది పాయింట్. ఎల్ వాళ్ళు కావాలన్నా తీసుకొని ఆల్టరేషన్ చేయించుకోవచ్చు అండి కొంచెం, ఎందుకంటే వాష్ పడితే షింక్ అవ్వదు కాబట్టి కరెక్ట్ మెజర్మెంట్ తీసేసుకోవచ్చు. కాటన్ చున్నీ అండి ఇది, కాటన్ చున్నీ చాలా బాగుందండి పీస్ కూడా, అసలు హ్యాండ్ వర్క్ చాలా బాగుంది. పెసర్ గ్రీన్ సిస్టర్. ఇది డబల్ ఎక్స్ఎల్ ఉందండి. ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ తీసుకోండి, అంటే ఎక్స్ఎల్ వాళ్ళు డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు. ఇది చూసారా వర్క్ చూడండి, ఇక్కడ వర్క్ చూడండి, నేను చూపిస్తాను దగ్గరగా ఒకసారి చూడండి. వర్క్ చూడండి, పూసలతో వర్క్ చేశారండి, చాలా హైలైట్గా ఉంది. సూపర్ అంటే సూపర్గా ఉంది పీస్. అలాగే ఇది వైట్ ప్యాంట్ అండి, ఇది చున్నీ, కాటన్ చున్నీ. ఎయిట్ ఫిఫ్టీ. పిస్తా గ్రీన్ కలర్, పర్పుల్ కలర్, ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి, పీచ్ కలర్.
సిస్టర్ ఇది కూడా చూడండి, ఇది కూడా కరెక్ట్గా డబల్ ఎక్స్ఎల్ ఉందండి. ఇది వచ్చేసి పాయింట్ వర్క్ చూసారా ఎంత హైలైట్గా ఉందో నెక్ ప్యాటర్న్. దీని చున్నీ అండి, ఇది కూడా కాటన్ చున్నీ. టమాటా రెడ్ అండి. ఇది వచ్చేసి రత్నావళి కలర్ అండి.